తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. 16వ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయాన్ని జలంతో శుద్ధి చేశారు. అనంతరం దర్శనానికి భక్తులను అనుమతించారు.
వార్షిక పవిత్రోత్సవాల సందర్భంగా ఈరోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనగా కోయిల్ ఆళ్వార్ అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని మనం ఏ విధంగా పండుగ దినాల్లో ఇంటిని ఏ విధంగా శుభ్రపరచుకుంటాము, అదేవిధంగా ఆలయాన్ని ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఉత్సవాది కార్యక్రమాన్ని నిర్వర్తించేటప్పుడు ఈ యొక్క ఆలయాన్ని ఉండేటువంటి అన్ని శుద్ధి కార్యక్రమాలు చేస్తారు.
తిరుపతి జిల్లాలోని వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ జాతరకు అంకురార్పణ జరిగింది. అమ్మవారి జాతర ఈ ఏడాది సెప్టెంబర్ 22వ తేదీ నుండి 26వ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో జాతర పనులు ప్రారంభించాలంటూ వెంకటగిరి సంస్థానాధీశులు, రాజకుటుంబీకులు అమ్మవారి సేవకులకు సంప్రదాయ తాంబూలం అందించారు. జాతరలో భాగంగా బుధవారం అర్ధరాత్రి జాతర తొలి చాటింపు, 11వ తేదీ అర్ధరాత్రి రెండో చాటింపు వేస్తారు. 22వ తేదీన ఘటోత్సవంతో జాతర మొదలవుతుంది. 25, 26 తేదీల్లో అమ్మవారి జాతర జరుగుతుంది.
తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసిన శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ నెల 25, 25, 26 తారీఖుల్లో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పోలేరమ్మ జాతర రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిన కారణంగా నిన్న తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. వివిధ శాఖ అధికారులతో కలెక్టర్ గారు సమీక్ష చేయడం జరిగింది. ఈ జాతర వైభవంగా చేసే విధంగా, అదేవిధంగా అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జాతరలో వచ్చే భక్తులందరికీ అన్ని వసతులు కల్పించవలసిందిగా కోరడం జరిగింది.